బిడ్డని ఎలా త్రేన్పించాలి? బిడ్డలో ప్రమాద సంకేతాలు. బిడ్డని త్రేన్పించడం వల్ల వారికి ఆహారం ఇవ్వగానే వచ్చే ఇబ్బందిని తగ్గిస్తుంది మరియు ఇంకా వాంతుల నుండి లేదా ఉక్కిరిబిక్కిరి అయ్యే ప్రమాదం నుండి కాపాడుతుంది. బిడ్డని భుజం మీదెత్తుకొని ముక్కు రంధ్రాలు మూసుకుపోలేదని నిర్ధారించుకోండి. బిడ్డ నడుం నుండి మెడదాకా మృదువుగా రుద్దండి. ఇలానే కొన్ని నిమిషాల పాటు చెయ్యండి లేదా మీ బిడ్డ త్రేన్పు చప్పుడు మీరు వినేదాకా చెయ్యండి. ఇలా చేయడం ద్వారా మీ బిడ్డ ప్రశాంతంగా ఉంటాడు, ఎక్కువ తల్లిపాలు తాగుతాడు మరియు వాంతులయ్యే అవకాశం తక్కువ ఉంటుంది. ఆహారం ఇస్తున్నప్పుడు శిశువు గజిబిజిగా లేదా ఏడుస్తూ ఉంటే తేన్పించండి. స్తనాలు మారుస్తున్నప్పుడు లేదా ప్రతిసారి తల్లిపాలు ఇవ్వడం పూర్తయినాక.